కాళేశ్వరం ఆనకట్టల అంశాలపై ఏర్పాటైన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ తుది దశకు చేరుకుంది. Medigadda, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలపై విచారణ చేస్తున్న కమిషన్ నేడు మాజీ ముఖ్యమంత్రి KCR ను విచారిస్తుంది. విచారణకు హాజరయ్యేందుకు మాజీ CM KCR Erravelli farm house నుంచి BRK Bhavan కు చేరుకున్నారు. బ్యారేజీల నిర్మాణ బాధ్యతల్లో పనిచేసిన అన్ని విభాగాల్లో ఇంజనీర్లు ఇప్పటికే కమిషన్ విచారించింది. ఏఈలు మొదలుకొని ఈఎన్సీ వరకు విచారించిన కమిషన్ సాక్ష్యాలను నమోదు చేసింది. నీటిపారుదల, ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో సహా అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు ఇతరులను విచారణ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కాగ్ నివేదిక సహా విజిలెన్స్ విభాగం ఎన్డీఏఎస్ ఇచ్చిన నివేదిక కమిషన్ పరిశీలించింది. విచారణ దాదాపు పూర్తయిన తరుణంలో విధానపరమైన నిర్ణయాలు, ఆర్థికపరమైన అంశాలపై మాజీ మంత్రులు ఈటల రాజేందర్, Harish Rao ను కమిషన్ ప్రశ్నించింది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు ఈ నెల 5నే KCR హాజరు కావాల్సి ఉన్న ఆరోగ్య కారణాల రీత్యా ఆయన మరో తేదీని అడగడంతో విచారణ నేటికి వాయిదా వేశారు. ఇప్పటివరకు కమిషన్ 114 మందిని విచారణ చేసింది. ముఖ్యమంత్రిగా KCR ఉన్నప్పుడు KCR వద్దే రెండుసార్లు పనిచేసిన Harish Rao నీటిపారుదల శాఖతో పాటు కొన్నాళ్లు ఆర్థిక శాఖ బాధ్యతలు చూశారు. Kaleshwaram Project ప్రారంభోత్సవ సమయంతో పాటు Medigadda పియర్స్ కుంగిన సమయంలో నీటిపారుదల శాఖ KCR వద్దే ఉంది. అప్పటి వరకు చేసిన విచారణ, అందులో వచ్చిన అంశాల ఆధారంగా కమిషన్ ప్రశ్నావళిని సిద్ధం చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టుకి చెందిన ఆర్థికపరమైన అంశాలు, ఆనకట్టల్లోని లోపాలు, విధానపరమైన నిర్ణయాలకు సంబంధించిన అంశాలపై KCR ను పీసీ ఘోష్ కమిషన్ ప్రశ్నిస్తుంది. ప్రాణహిత చేవెళ్ల నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుగా రీఇంజనీరింగ్ మొదలు ఆనకట్టల నిర్మాణం, టెండర్ సంబంధిత అంశాలు, కాళేశ్వరం కార్పొరేషన్, బ్యారేజీల నిర్మాణంపై కమిషన్ ప్రశ్నించే అవకాశాలు ఉంది. విచారణ నిమిత్తం KCR గత కొన్నాళ్లుగా సంప్రదింపులు జరుపుతున్నారు. మాజీ మంత్రి Harish Rao తో ఆయన పలుమార్లు సమావేశమయ్యారు. న్యాయవాదులు, విశ్రాంత ఇంజనీర్లతో చర్చించి అవసరమైన వివరాలు, సమాచారం, డాక్యుమెంట్లు సిద్ధం చేసుకున్నారు. ఎర్రవెల్లిలో ఉన్న KCR ఈరోజు ఉదయం అక్కడి నుంచి నేరుగా కమిషన్ కార్యాలయానికి చేరుకున్నారు. KCR విచారణ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు అక్కడికి భారీగా తరలివచ్చారు.
Subscribe to One India and never miss an update.